Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీకు ఎంతో కలర్ఫుల్గా రుచిగా ఉండే మిరపకాయ బజ్జీ చూపిస్తున్నాను. దీనికి ఇరవై మిరపకాయలను తీసుకొని చివరలు కట్ చేసుకొని ఒక మిరపకాయని సగం వరకు చీల్చుకొని ఈ విధంగా అన్నింటినీ చేసుకొని కొంచెం వామును గిన్నెలో వేసుకొని మిరపకాయలతో పాటు కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా సగం ఉడికినంత వరకు ఉంచుకొని వీటిని పక్కన పెట్టుకొని ఆ వాటర్ కొంచెం చల్లబడిన తర్వాత ఈ విధంగా శనగపిండిని వేసుకోవాలి. వేసుకొని కొంచెం వామును, కొంచెం పసుపు, సాల్ట్ సరిపడినంత, బేకింగ్ సోడాని వేసుకోవట్లేదు. శుభ్రంగా వీటిని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి ఈ విధంగా చేయి పెట్టి చూసుకోవాలి. చూసిన తర్వాత ముందుగా ఉడికించిన మిరపకాయలని ఈ డౌలో పెట్టి దాన్ని ఈ విధంగా ఆయిల్లో ట్రాన్స్ఫర్ చేసి ముప్పావు వంతు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని అది ఆ డౌలో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకొని ఈ రెస్ట్ ఇచ్చిన బజ్జీలను మళ్ళీ ముంచుకొని వేసుకోవాలి. ఇలా వేయడం మూలాన మీకు బజ్జీ బాగా వేగుతుంది. చూడండి, ఇది రెడీ అయిపోయిందండి, వేగిపోయాయి. చాలా బాగుంటాయి, ట్రై చేయండి. Thank you.